అరే దేవా, ఆ కిందున్న చేపల పేర్లు చెప్పురా ఒకసారి.
అరే ఇక్కడ కొన్ని ఉన్నాయిరా, రోజు మన దగ్గరికి వచ్చి అన్ని చేపల పేర్లు చెప్తా. మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Hi friends, welcome to our channel D R fish vlogs and this is Devaraj. మీకు అన్నిటికంటే ముందు చెప్పే చేప ఇది బొచ్చే లేదా కట్ల అని అంటాం. ఇది ఏంటంటే ఎన్ని రోజులు వాటర్లో ఉంటే అన్ని రోజులు పెరుగుతూనే ఉంటుంది. ఇది గ్యాస్ కట్ లేదా గడ్డి చేప అని కూడా అంటాం దీన్ని. దీన్ని వెల్లింగ్ చేప అని అంటాం, ఎందుకంటే ఇది వెల్లింగ్ చేసిర్రు కాబట్టి.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
ఇదేమో మచ్చల బుర్కల్ లేదా కర్మీన్ అని అంటాం. ఇది తెలాపియా. దీనికి చాలా రకాల పేర్లు అయితే ఉన్నాయి. మా సైడ్ చైనా బుర్కా, జిలేబీ, కొన్ని ప్లేస్లోనైతే పంది పరక అని కూడా అంటారు. ఇవి బొమ్మలు. ఆంధ్ర సైడ్ ఏమో కుర్రమట్టలు అని అంటారు. ఇవి ఎక్కువ లైవ్గానే పర్చేజ్ చేస్తారు. ఇవి బాల్గా. ఇది వర్షాకాలంలో అయితే మనకు బాగా కనిపిస్తుంది, నార్మల్ టైంలో బాగా తక్కువ. ఇది క్యాట్ ఫిష్, అదే మార్పు అని అంటాం మా సైడు. దీన్ని గవర్నమెంట్ అయితే తినడాన్ని బ్యాన్ చేసింది. ఇది చెప్తట అని అంటాం దీన్ని, లేదా పల్లి అని కూడా అంటాం. చిన్న ఇట్లా సిల్వర్ కలర్ టైప్లో ఉంటుంది, చిన్న చిన్న పొట్టు ఉంటుంది దీనికి. ఇది కనుగు. ఇది ఎట్లా అంటే సేమ్ రవ్వులానే ఉంటుంది కానీ కొంచెం డిఫరెంట్ ఉంటుంది. ఇది ఇది బొంగు జిల్ల లేదంటే పొట్టి జిల్ల అని అంటాం దీన్ని. ఇది చూడడానికి మూత ఏంటిదంటే కొంచెం పొట్టిగా ఉంటుంది. ఇప్పుడు మీకు చూపెట్టిన జిల్లాతోటి దీనికి చేంజ్ ఏంటిదని అంటే దాని మూతి అనేది కొంచెం పొడుగుండి ఇది పొట్టిగా ఉంటుంది. దీన్ని చూపిస్తే మీకు క్లియర్గా అర్థమైంది. ఇది పొడుగు జిల్ల, ఇది అట్లా ఉండి ఇట్లా ఉంటాయి అన్నట్టు. బుగ్గజామలు. ఇది ఏంటిదంటే హండ్రెడ్ గ్రామ్స్ నుంచి టూ హండ్రెడ్ గ్రామ్స్ మాత్రమే పెరుగుతాయి. ఇవి అంతకు మించి అంటే చాలా కష్టం పెరగడం. ఇది అంతే సైజు. ఇది కాకిచిత్ర లేదా కర్రె చిత్ర, కర్రె రవులు అని అంటారు. ఇవి బ్లాక్ కలర్లో ఉంటాయని దీనికైతే పేరు అయితే ఈ విధంగా పెట్టారు మా వాళ్ళు. ఇది బంగారు తీగ లేదా గోల్డ్ ఫిష్. దీనికి తగ్గట్టే దీని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది మొత్తం గోల్డ్ కలర్లో ఉంటాయి ఫిష్. ఇది రవులు మన అందరూ తెలిసినాయి అనుకోండి, లేదంటే శీలావతి అని కూడా అంటాం. మసాలా అయితే తక్కువ, ఎక్కువనైతే రవ్వు అని పిలుస్తాం దాన్ని. ఇది పాపర్లు. చూడడానికి కొంచెం పాము టైపే ఉంటుంది కానీ టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇది తింటే పొడుగుంటాయి ఇవి బాగా. ఇవి షీర్ఖాన్ జిల్లాలు అని అంటాం. ఇవి సైజు కూడా చిన్నగానే ఉంటాయి, పెద్దగా కూడా ఏం అవ్వవు. ఇది సాలేగాడు, తిడుతున్నాను అనుకోకుని, దీని పేరే ఇది సాలేగాడు అనేది పిలుస్తాం మా సైడ్ ఇది. నెక్స్ట్ ఇది గురుజలు. ఇవి చిన్న సైజు మాత్రమే దొరుకుతాయి మనకు, కానీ ఎప్పుడో ఒక్కసారి అయితే కొంచెం పెద్ద సైజులోనైతే కనిపిస్తాయి. సేమ్ బొమ్మ లెక్క లైవే ఉంటాయి. ఇది అపోలో ఫిష్ లేదా పంకస్ అని కూడా అంటాం. ఇది ఒకప్పుడు ఫిష్ ఫార్మింగ్ చేసేవాళ్ళు కానీ ఇప్పుడు బాగా తక్కువ అయిపోయింది. ఇదేమో పండుగప్ప. ఇటు బయట సైడ్లో అయితే దీన్ని వెట్కి లేదా సీ బస్ అని కూడా అంటారు. ఇది కూడా అంతే, ఉన్న రోజులు సైజులు ట్వంటీ కేజీ దాకా కూడా పెరుగుతూనే ఉంటుంది. రేటు కూడా బాగానే ఉంటుంది దీన్ని.
అండ్ రొయ్యలు లేదా గంగ రొయ్యలు అని అంటారు ఇవి. ఇందులోనే మీకు కొన్ని టైగర్ రొయ్యలు అని అంటారు, అవి హాఫ్ కేజీ సైజ్ వరకు కూడా పెరుగుతాయి. ఇవి కొంచెం బ్లూ కలర్ కాళ్ళు అయితే ఉంటాయి వాటికి. ఇది దయ్యం చేప అని అయితే పేరు పెట్టారు. ఇక్కడ మేము కొనం, తినం. దీని స్పెషాలిటీ ఏంటంటే దీని కింది సైడ్ అనేది నోరు ఉంటుంది. మీరు చూసినట్టు వాటర్ లేకపోయినా more than twenty four hours దాకా బతికే ఉంటుంది. వాటర్ కూడా అవసరం ఉండదు దానికి బాగా. ఇగో ఇది మరుపాపెర, సేమ్ ఇది స్నేక్ లాగానే ఉంటుంది, దాని దీనికి తేడా కూడా సరిగ్గా తెలియదు. ఇవి మెరుగలని అంటాం మా సైడు. ఇవి చూడడానికి సేమ్ రవ్వులానే ఉంటుంది కానీ కొంచెం డిఫరెంట్, దానికంటే కొంచెం ముళ్ళు ఎక్కువ ఉంటాయి దీనికి. ఇది చిట్టి జల్ల అని అంటాం. ఇది సైజు కూడా పెద్దగా పెరగదు, ఏమున్నా అంతా two inch three inch size వరకే ఉంటాయి. వీటిని అర్జులు అని అంటాం. ఇది చందమామను కింది కాగితం పరక. ఇవి ఎక్కువగా ఎండబెట్టి అమ్మే చేపలు. ఇవి ఎక్కువగా ఎండబెట్టుకొని తింటారు ఇవి. ఇది ఆల్షా అని అంటారు. ఇవి కూడా సేమ్ ఇది వరకు చేపలాగానే ఎండబెట్టుకొని అమ్ముతారు, ఇవి కూడా అట్నే. ఇది పూ బొమ్మ అని అంటాం మా సైడు. సేమ్ మన బొమ్మలానే ఉంటుంది కానీ కొంచెం డిఫరెంట్ ఉంటుంది దాని దీనికి. ఎట్లా అంటే చిన్న చిన్న ఇట్లా వైట్ డాట్స్ అనేటివి ఉంటాయి. Thank you for watching. ఇలాంటి ఫిష్ వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.